Welcome to view point. అరచేతిలో ఇమిడిపోయే చిన్న మెంతి గింజలు కేవలం వంటకాలకు రుచిని మాత్రమే కాదు, మీ ఆరోగ్యానికి అద్భుతమైన సంపదను అందిస్తాయి. ముఖ్యంగా వీటిని రాత్రంతా నానబెట్టి ఉదయం పరగడుపున తినడం వల్ల ఎన్నో అనూహ్యమైన ప్రయోజనాలను పొందవచ్చు. పూర్వకాలం నుండి ఆయుర్వేదంలో దీనికి ఉన్న ప్రాముఖ్యత అపారం. ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఒక అద్భుతమైన సుగంధ ద్రవ్యం మరియు మూలిక. వీటిని ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు తల్లిపాల ఉత్పత్తిని పెంచుతుందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా ఉన్నాయి. ఇవి చర్మం మరియు శరీరానికి మేలు చేస్తాయి. మెంతులు చర్మ సమస్యలను తగ్గించడంలో, చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడతాయి. మెంతులు బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయని కొన్ని సూచనలు ఉన్నాయి. అయితే ఉదయాన్నే నానబెట్టిన మెంతులు తీసుకోవడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు కలుగుతాయి అంటున్నారు నిపుణులు. అవేంటో తెలుసుకుందాం. నానబెట్టిన మెంతులు జీర్ణ వ్యవస్థకు ఒక వరం. వీటిలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఉదయం పూట వీటిని తీసుకోవడం వల్ల ప్రేగు కదలికలు మెరుగుపడి శరీరం నుంచి విష పదార్థాలు బయటపడతాయి. ముఖ్యంగా మధుమేహంతో బాధపడే వారికి ఇది ఒక దివ్య ఔషధం. మెంతులతో ఉండే సాల్కుమిన్ ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి మెంతులు ఒక అద్భుతమైన ఎంపిక. వీటిని తీసుకోవడం వల్ల కడుపు నిండిన భావన కలిగి అనవసరమైన ఆహార కోరికలు తగ్గుతాయి. ఇది శరీరంలో మెటబాలిజంను వేగవంతం చేసి కొవ్వును కరిగించడంలో తోడ్పడుతుంది. మహిళలకు అయితే నానబెట్టిన మెంతులు ఋతుక్రమ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. పాలిచ్చే తల్లులకు పాలు ఉత్పత్తిని పెంచుతాయి. వీటిలోని ఐరన్ రక్తహీనతను నివారిస్తుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో కూడా మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచడంలో సహాయపడతాయి. కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా మెంతుల పాత్ర గణనీయం. ప్రతిరోజు ఉదయం చిన్న కప్పు నానబెట్టిన మెంతులను తీసుకోవడం ద్వారా మీ ఆరోగ్యంలో అద్భుతమైన మార్పులను గమనించవచ్చు. ఈ చిన్న గింజల శక్తిని తక్కువ అంచనా వేయకండి. మీ దైనందిన ఆహారంలో వీటిని భాగం చేసుకోండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆస్వాదించండి.